జై శ్రీ దాదాజీ. సుష్మ మిశ్రా పాండే దాదాజీ బొంబాయి నుండి బిలాస్పూర్ వచ్చినప్పుడు సుష్మ మిశ్రా పాండే ఏడేళ్ల చిన్నారి. ఇది పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు సంవత్సరాల కాలంలో జరిగింది. బిలాస్పూర్లో హర్దేవ్ లాల్ మా భగవతి అనే చిన్న ఆలయం ఉంది. ఆ కాలంలో అది చాలా చిన్న ఆలయం. దాదాజీ ఆలయంలోకి ప్రవేశించగా ఆలయ పూజారి ఆయన కూర్చోవడానికి ఒక ఆసనం ఇచ్చాడు. దాదాజీ ఆ ఆసనాన్ని ఆలయ వరండాలో తన స్థానంగా చేసుకున్నారు. అక్కడ దాదాజీ ఆశీస్సులు పొందడానికి వృద్ధులు, భక్తులు ఆయన వద్దకు వచ్చేవారు. అదే ఏడాది దాదాజీ వచ్చిన తర్వాత నవరాత్రి ఉత్సవాలకు ముందు స్థానిక యువకులు ఆలయ పరిసరాలను శుభ్రం చేసే పనిలో నిమగ్నమయ్యారు. పల్లకీతో సహా దాదాజీ వస్తువులన్నింటినీ తీసుకువెళ్లి ఆలయం వెలుపల ఉంచారు. అప్పుడు దాదాజీ, మేము మిమ్మల్ని ఇబ్బంది పెట్టము, ఇక్కడే కూర్చుంటాము అని అన్నారు. మీరు మీ పని చేసుకోండి అని అన్నారు. వారి మాటలను పట్టించుకోకుండా దాదాజీ వస్తువులను బయటకు విసిరేశారు. బిలాస్పూరులో మానస సరోవర్ అనే లాడ్జి ఉంది. దాని యజమాని దాదాజీ మహారాజును తన లాడ్జిలో ఉండమని ఆహ్వానించాడు. ఎందుకంటే సంవత్సరంలో ఎక్కువ భాగం బిలాస్పూర్లో వచ్చే పర్యాటకులు చాలా తక్కువ మంది ఉంటారు. కాబట్టి గదులన్నీ ఖాళీగా ఉన్నాయి. దాదాజీ ఆ లాడ్జీలో ఉండేవారు. నవరాత్రి ఉత్సవాల సందర్భంగా ఆలయంలో దీపాలను వెలిగించేవారు. కానీ భక్తులు ఎన్ని ప్రయత్నాలు చేసినా దీపాలు వెలగడం లేదు. దీపాలు వెలగకపోవడానికి కారణం ఆలయం లోపల ఉంటున్న మహాత్ముడిని అవమానించడమేనని ఆ ప్రాంత పెద్దలకు అర్థమైంది. వారు ఆ మహాత్ముడిని కోసం వెతకడం ప్రారంభించారు. దాదాజీ మానస్ సరోవర్ లాడ్జిలో ఉంటున్నారని తెలిసి లాడ్జికి వెళ్లి దాదాజీకి క్షమాపణలు చెప్పి ఆలయానికి తిరిగి రావాలని ప్రార్థించారు. దాదాజీ రెండోసారి ఇక అక్కడికి రానని చెప్పారు. భక్తులు మళ్లీ దాదాజీని చాలా వినయంగా వేడుకొనగా అంగీకరించారు. దాదాజీ ఆలయంలోకి అడుగు పెట్టగానే దీపాలు వెలగడం మొదలయ్యాయి. అందరూ దాదాజీకి జై జై ధ్వానాలు పలికారు. జై శ్రీ దాదాజీ, జై శ్రీ దాదాజీ అంటూ. సుష్మ మిశ్రా పాండే తండ్రి పేరు డాక్టర్ మిశ్రా, తల్లి కళావతి మిశ్రా. ఇద్దరూ గురువు కోసం అన్వేషిస్తున్నారు. పై సంఘటన డాక్టర్ మిశ్రా దంపతులను దాదాజీ వైపు ఆకర్షించింది. వారు పదే పదే దాదాజీని దర్శించడం ప్రారంభించారు. మిశ్రా దంపతులు దాదాజీని మంత్రదీక్ష ఇమ్మని అడిగారు. దీక్ష తీసుకోవడానికి గురువారం రావాలని దాదాజీ సుష్మా తల్లిదండ్రులకు చెప్పారు. మిశ్రా దంపతులు పొద్దున్నే లేచి మానస్ సరోవర్ లాడ్జికి వెళ్ళారు. అయితే ఆశ్రమ నిర్మాణానికి అనువైన స్థలాన్ని చూడడానికి దాదాజీ అమర్కంటక్ వెళ్ళారు. దాదాజీ మహారాజ్ నుంచి గురుమంత్రం తీసుకోకుండానే వారు తిరిగి రావాల్సి వచ్చింది. దాదాజీ బహుశా ఆ సమయంలో వారిని పరీక్షించాలని నిర్ణయించి ఉండవచ్చు. నిజమైన శిష్యుడు తన గురువు కోసం ఎంతకాలమైనా వేచి ఉంటాడని నిరూపించడానికి ఒక అవకాశం ఇచ్చారేమో. దాదాజీ అమర్కంటక్ నుండి తిరిగి వచ్చినప్పుడు డాక్టర్ మిశ్రా మళ్ళీ దాదాజీ మహారాజును దీక్షతో ఆశీర్వదించమని ప్రార్థించాడు. దాదాజీ అతనికి మరొక రోజున ఇస్తానని చెప్పారు. నిర్ణీత రోజున డాక్టర్ మిశ్రా దంపతులు ఇంటిని శుభ్రపరిచి స్నానం చేసిన తర్వాత మోటారు బైక్పై దాదాజీని తీసుకురావడానికి వెళ్ళాడు. అతను ఉత్తర ద్వారం గుండా బయటికి వచ్చాడు. అతను బయలుదేరిన రెండు నిమిషాల్లోనే దాదాజీ మరో సాధువుతో కలిసి సైకిల్ రిక్షాలో ఇంటికి వచ్చి దక్షిణ ద్వారం తలుపు తట్టారు. సుష్మా తలుపు తెరవగానే దాదాజీ, మిశ్రా డాక్టర్ కా ఘర్ యహీ హైనా మున్నీ అని అడిగారు. ఆ అమ్మాయి జీ ఆయి అని లోపలికి వచ్చి కూర్చోమని ఆహ్వానించింది. దాదాజీ ఎరుపు రంగు కుర్తా, లుంగీ ధరించారు. వారితో వచ్చిన సాధువు నల్ల జుట్టుతో మధ్య వయస్కుడిలా నలభై నలభై ఐదు ఏళ్ల వయసులో కనిపించాడు. దాదాజీ గణేష్ గౌరీని పూజించిన అనంతరం ఆ దంపతులిద్దరికీ దీక్ష ఇచ్చారు. దాదాజీ వారి ఇంట్లో భోజనం చేసి అమర్కంటక్ రమ్మని ఆహ్వానించి బయలుదేరారు. తర్వాత సుష్మా మిశ్రా తండ్రి దాదాజీ మహారాజ్కు అతని పూర్తి పేరు, చిరునామా చెప్పలేదని చెప్పాడు. అయితే దాదాజీ తన ఇంటికి ఎలా చేరుకున్నారు? చెప్పకుండానే వారి అంతర్దృష్టితో కనిపెట్టారా? ఇది వారి సర్వజ్ఞతకు తిరుగులేని నిదర్శనం కదా. సుష్మా ఏడేళ్ల వయసులోనే దాదాజీకి భక్తురాలిగా మారింది. దాదాజీ ఆహ్వానాన్ని మన్నించి వారు అమర్కంటక్కు వెళ్ళారు. పెంద్రా రోడ్ చేరుకున్నారు. అక్కడ నుండి అమర్కంటక్కి బయలుదేరారు. బస్సు మిస్ అయితే ట్రక్కులో ప్రయాణించడం తప్ప వేరే మార్గం లేదు. ఆ రోజుల్లో రోజుకు ఒక బస్సు మాత్రమే వెళ్ళేది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి డెబ్బై రెండు మధ్య కాలంలో అమర్కంటక్లోని బర్ఫానీధామ్లో ఒక చిన్న గుడిసె మాత్రమే ఉండేది. బర్ఫానీధామ్ ఆశ్రమంలో వసతి లేదు. వారు రాంబాయి ధర్మశాలలో బస చేసి నర్మదా నదిలో స్నానం చేసి దాదాజీ గారి దర్శనం కోసం ఆశ్రమానికి బయలుదేరారు. దాదాజీ గుడిసె ప్రస్తుత రామలక్ష్మణ ఆలయ స్థలంలో ఉంది. దాదాజీ గుడిసెకు వెళ్లే దారి బురదతో ఉంది. బురదలో రాళ్లు ఉండడంతో భక్తులు రాళ్లపై నడుచుకుంటూ ఆశ్రమానికి వచ్చేవారు. ఆ రోజు దాదాజీ స్వయంగా ప్రసాదం తయారు చేసి అందరికీ అందించారు. ఆ రుచి జ్ఞాపకం సుష్మా మిశ్రా పాండే హృదయంలో శాశ్వతంగా నిలిచిపోయింది. జై శ్రీ దాదాజీ.
ఇలాంటి మరిన్ని ఆధ్యాత్మిక కథలు మరియు అనుభవాల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.